భగవద్గీత సర్వ మానవాళి కోసం.
ద్వితీయోధ్యాయః. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం.
నా ఇంద్రియములను శోషింపజేస్తున్నట్టి ఈ శోకమును తొలగించుకునే మార్గమును నేను చూడలేకుంటిని. దేవతల స్వర్గాధిపత్యము వలె సంపన్నవంతము మరియు శత్రురహితమును అయిన రాజ్యమును దరిద్రిపై సాధించినను ఈ శోకమును నేను తొలగించుకోలేను. ధర్మసూత్రములకు నీతి శాస్త్రములకు సంబంధించిన సిద్ధాంతముల పరిజ్ఞానముపై ఆధారపడినట్టి అనేక హేతువాదములను అర్జునుడు ప్రతిపాదిస్తున్నను ఆధ్యాత్మికాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుని సహాయము లేకుండా తన వాస్తవ సమస్యను అతడు పరిష్కరించుకోలేనట్లుగా కనిపించును. తన జీవిత మనుగడను శుష్కింపజేస్తున్నట్టి క్లిష్ట సమస్యలను తొలగించుకొనుటకు తన నామమాత్ర జ్ఞానము వ్యర్థమని అతడు గ్రహించగలిగెను. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుని వంటి ఆచార్యుని సహాయము లేకుండా అట్టి సమస్యలను పరిష్కరించుకొనుట అతనికి సాధ్యపడదు. కేవలము పాండిత్యము, ఉన్నత పదవులు వంటివి జీవిత సమస్యలను పరిష్కరించుకొనుటకు ఉపయోగపడవు. కేవలము శ్రీకృష్ణుని వంటి ఆధ్యాత్మికాచార్యుడు మాత్రమే అట్టి సమస్యల పరిష్కారముకు తోడ్పడగలడు. కనుక సారాంశమేమనగా నూటికి నూరు పాళ్ళు కృష్ణ చైతన్యవంతుడైన ఆధ్యాత్మిక ఆచార్యుడే ప్రామాణికాచార్యుడు కాగలడు. ఎందుకనగా అట్టివాడే జీవిత సమస్యలను పరిష్కరించగలడు. సాంఘిక స్థితితో ఎట్టి సంబంధము లేకుండా కృష్ణ చైతన్య విజ్ఞానములో నిష్ణాతుడైన వ్యక్తి మాత్రమే నిజమైన ఆధ్యాత్మికాచార్యుడని శ్రీ చైతన్య మహాప్రభువు తెలిపెను. వైదిక సాహిత్యములో నిష్ణాతుడైన వ్యక్తి విప్రుడైనను లేక హీన కుటుంబమున జన్మించిన వాడైనను సన్యాసాశ్రమమును స్వీకరించిన వాడైనను అతడు కృష్ణ విజ్ఞానములో నిష్ణాతుడైనప్పుడే పరిపూర్ణుడు, ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్యుడు కాగలడు. కనుకనే కృష్ణ చైతన్య విజ్ఞానములో నిష్ణాతుడు కాకుండా ఎవ్వరునూ ప్రామాణిక ఆధ్యాత్మికాచార్యుడు కాలేడు. వైదిక గ్రంథములో కూడా ఈ విషయము చెప్పబడెను. వేద విజ్ఞానములో పండితుడైన బ్రాహ్మణుడైనను కృష్ణ చైతన్య విజ్ఞానమున నిష్ణాతుడు కానిచో లేక వైష్ణవుడు కానిచో అతడు ఆధ్యాత్మికాచార్యుడగుటకు అర్హుడు కాలేడు. కాని ఎవరైనను హీనకులమున జన్మించినను అతడు వైష్ణవుడైనచో లేదా కృష్ణ చైతన్యవంతుడైనచో ఆధ్యాత్మికాచార్యుడు కాగలడు.
జన్మ, వ్యాధి, వృద్ధాప్యము, మృత్యువు అను భౌతిక దుఃఖములు ధనమును కూడబెట్టుట ద్వారా, ఆర్థికాభివృద్ధి సాధించుట ద్వారా తొలగించబడవు. ప్రపంచములోని అనేక ప్రాంతములలో సమస్త జీవిత సౌకర్యములతో కూడి ఆర్థికముగా విశేషాభివృద్ధి సాధించిన దేశములెన్ని ఉన్నను అక్కడ కూడా భౌతిక క్లేశములు ఇంకనూ అనేకము కలవు. అక్కడ ప్రజలు వివిధ రకములుగా శాంతి కొరకై అన్వేషిస్తున్నారు. కానీ వారు నిజమైన ఆనందమును శ్రీకృష్ణుని లేక భగవద్గీత మరియు శ్రీమద్భాగవతమును ఆశ్రయించినప్పుడు మాత్రమే పొందగలుగుదురు. అట్టి గ్రంథములు కృష్ణ సంబంధ విజ్ఞానముతో కూడుకున్నట్టివి. ప్రామాణికుడైన శ్రీకృష్ణుని ప్రతినిధి ద్వారా వాటిని అవగాహన చేసుకొనినప్పుడు మాత్రమే శ్రీకృష్ణ చైతన్యవంతుడు అట్టి ఆనందమును పొందగలడు. ఆర్థికాభివృద్ధి మరియు భౌతిక సుఖములనేవి మానవుని సంసారిక, సాంఘిక, జాతీయ లేక అంతర్జాతీయ సంక్షోభములను నివారించగలిగినచో ధరిత్రిపై శత్రురహితమైన రాజ్యము లేదా దేవతల స్వర్గలోకాధిపత్యము గాని తన శోకమును తొలగించలేవని అర్జునుడు చెప్పేవాడు కాడు. కనుకనే అతడు కృష్ణ చైతన్యమును ఆశ్రయింపదలిచెను. ఆర్థికాభివృద్ధి లేక ప్రపంచాధిపత్యము అనేది ప్రకృతి సంక్షోభములతో ఏ క్షణములోనైనను నశింపవచ్చును. ప్రస్తుతము మానవుడు చంద్రలోకమును చేరదలచినట్లుగానే ఉన్నత లోకములకు చేరు ప్రయత్నము కూడా ఒక్క దెబ్బతో తుడిచిపెట్టుకుపోవును. భగవద్గీతలోను క్షీణే పుణ్యే మర్తలోకాం విశంతి, పుణ్యకర్మల ఫలితములు నశించినంతనే జీవుడు జీవితములోని ఆనంద శిఖరము నుండి అధమ జీవన స్థితికి తిరిగి పతనము చెందును అని నిర్ధారించబడెను. ఆ విధముగా ప్రపంచములోని రాజకీయవేత్తలు ఎందరో పతనము చెందిరి. అట్టి పతనములు మరింత అధిక శోకముకు కారణమగును. కనుక దుఃఖములను పూర్తిగా తొలగించుకోదలిచినచో అర్జునుని వలె మనము కూడా శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించవలెను. కనుకనే తన సమస్యను నిశ్చయముగా పరిష్కరించమని శ్రీకృష్ణుణ్ణి అర్థించెను. అదే కృష్ణ చైతన్య మార్గము.